మా నాన్న అయితే రెండున్నర కేజీల వరకు ఉండే చేప అయితే తీసుకొచ్చి ఇచ్చారండి. నేను వాటిలో ఉప్పు పసుపు వేసుకుని శుభ్రంగా అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు క్లాత్ మీద ఆరబెట్టుకున్నానండి. తర్వాత మెంతులు, ధనియాలు, జీలకర్ర అయితే వేసుకుని వేపుకున్న. వాటిలోనే లవంగ, యాలక్కాయ, దాల్చిన చెక్క కూడా వేసుకుని వేపించుకున్నానండి. నేను ఇక్కడైతే వేరుశనగ నూనె అయితే తీసుకున్నానండి. ఒక అర కేజీ పైనే పట్టింది. దీనిలో అయితే ఎన్ని వరకు చేప ముక్కలు పడతాయి అన్ని వరకు అయితే వేసుకుని ఇలాగ రెడ్ కలర్లో వచ్చే వరకు వేపు తీసుకోండి. నాకైతే నాలుగు వాయిలు వచ్చినాయి. తర్వాత అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేపించుకున్నాను రెడ్ కలర్ వచ్చే వరకు. ఇది కూడా నాలుగు స్పూన్లు తీసుకున్నా. ఇక్కడైతే నేను పది స్పూన్ల వరకు కారం, వేపుకున్న ఇంగ్రీడియంట్ని మిక్సీ పట్టుకుని అదొక నాలుగు స్పూన్లు, నాలుగు స్పూన్లు ఉప్పు కూడా తీసుకుని శుభ్రంగా కలుపుకున్నానండి. ఇదైతే నేను రెండు కేజీల వరకు ఉన్నాయండి ముక్కలు అయితే. నేను ఇక్కడ ఏం చేస్తున్నానో మీకు అర్థమైపోయింది కదా, చేపల పచ్చడి అండి. నేను ఇదే ఫస్ట్ టైము, కానీ చాలా బాగా వచ్చిందండి. నేను ఇక్కడ పులుపు కోసం ఆరు నిమ్మకాయలను అయితే కట్ చేసుకుని పిండుకున్నానండి. ఇదైతే గింజలు లేకుండా రసం కూడా కలుపుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం చేసిన ఫస్ట్ క్లాస్లో.